హలో అండి. మేము పొలంలో 2 ఇయర్స్ ఉన్నామని చెప్పాను కదా! ఇక్కడే అనమాట 2 ఇయర్స్ ఉన్నాము. ఇదంతా పొలము. ఎదురుగా ఉంది కదా! ఆ హౌస్‌లోనే ఉన్నామనమాట. ఇక్కడ ఉన్నప్పుడు నేను ఒక 150 వీడియోస్ మ్యాక్సిమం అలా తీసి ఉంటాను. ఇక్కడ ఉన్నప్పుడు కూడా బ్లాగ్స్ చేశాను కానీ చెప్పాను కదా! అన్నీ డిలీట్ చేశానని చెప్పేసి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో కానీ నైట్ టైం అంతే భయంకరంగా ఉంటుందన్నమాట. మార్నింగ్ టైం మాత్రం చూడటానికి అందంగా ఉంటుంది. ఏమైపోద్దంటే రఘు నైట్ టైం ఇంట్లో ఉంటారు కాబట్టి మాకు భయం వేస్తూ ఉంటుంది. పిల్లలు నేను ఇక్కడ పక్కన ఉన్నారు కదా, వాళ్ళు కింద ఉండేవాళ్ళు కానీ తర్వాత వెళ్ళిపోయారనమాట. ఇంకప్పుడు ఎలా అయినా కింద ఎవరున్నా కానీ పైన భయమేస్తూ ఉండేది. పిల్లలు నేనే ఉండేవాళ్ళం కాబట్టి. నైట్ అయ్యేసరికి అసలు అంత డార్క్ అయిపోద్ది అనమాట. ఏం కనిపించదు, చుట్టుపక్కల ఏమి ఉండదన్నమాట. హౌసెస్ కూడా షాప్స్ కానీ ఏం ఉండవు చాలా దూరం వరకు. కానీ భయం లేనోళ్ళు అయితే అసలు ఎంత ప్రశాంతంగా ఉండొచ్చు అంటే ఇక్కడ నాలాంటి వాళ్ళకి సెట్ అవ్వదు. ప్రతి చిన్నదానికి భయపడతాను నేను. ఆ డోర్ మేము మెయిన్ డోర్ ఉంటుంది, అది ఎందుకు ఊగిద్దో తెలీదు. నైట్ టైము ఎవరన్నా వస్తారా పైకి లేదా గాలికి కదిలిద్దో తెలీదు. నైట్ టైం అయినప్పుడు ఒక్కోసారి ఎవరో డోర్ కొడుతున్నట్టయితే సౌండ్ వస్తూ ఉంటుంది. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఉండటానికైతే మాత్రం. అసలు భయం లేని వాళ్ళు అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. అప్పుడు నేను ఇక్కడ పూల మొక్కలు అవన్నీ పెట్టుకున్నాను గోడ మీద. అప్పుడు అలాగుండేది లైఫ్. <laughs> నాకు ఏంటో స్మెల్ పోయిన తర్వాత దేని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు అసలు. ఏదో ఉంటున్నానంటే అలాగంతే. ఇదనమాట ఎంట్రన్స్. ఇది హాలు. ఇంకా సోఫా సెట్లు మేము ఫస్ట్ టైం మేము కొనుక్కున్న సోఫా సెట్స్ అనమాట కొత్తవి. అప్పుడే 20,000 ఎంతో పడింది 2020లో. ఇంక ఇక్కడ రఘు ఫోటోలు ఉన్నాయి కదా అని బ్లర్ చేశాను. రఘు పర్మిషన్ అడిగితే ఇవ్వలేదు, అందుకోసమని బ్లర్ చేసా. నేను ఎప్పుడైనా పర్మిషన్ అడుగుతాను నా వీడియోలో ఎవరన్నా కానీ, అంటే నాకు తెలియకుండా ఎవరన్నా పడితే నేనేం చేయలేను కానీ కనిపిస్తే మాత్రం పర్మిషన్ తీసుకుంటాను. నేనేంటంటే నా వీడియోలో ఎవరన్నా కనిపిస్తుంటే ముందు వాళ్ళ పర్మిషన్ తీసుకుంటా. అంటే అందరికి ఇష్టం ఉండదు కదా వీడియోలో కనిపించాలి. రఘు ఏంటంటే ఒక్కోసారి అప్పుడు మార్కెట్ ఉందని చెప్పాను కదా, ఆ సిటీలోకి వెళ్ళాలి కాబట్టి ఇంక నైటు ఇంత దూరం ఏం వస్తాంలే అని చెప్పేసి అక్కడే ఉండిపోయేవాళ్ళు. ఒక్కోసారి 2-3 డేస్ ఇంటికి వచ్చేవాళ్ళు కాదనమాట. అందుకని మాకు ఇంకొంచెం ఎక్కువ భయం వేసేది. అంటే మేము ఇక్కడ 1 ఇయర్ ఉన్న తర్వాత బయట గ్రిల్స్ పెట్టించారు రఘు. అప్పుడు కొంచెం నేను ప్రశాంతంగా ఉన్నానమాట. అవి ధైర్యంగా ఉండేది గ్రిల్స్ పెట్టించిన తర్వాత.
అసలు ఇక్కడికి వచ్చిందైతే మేము రఘు అప్పుడు మిల్క్ దాంట్లో చేసేవాళ్ళు కదా, ఇక్కడి నుంచి కొంచెం దగ్గర అవుద్దనమాట తనకి వెళ్ళటం. అందుకోసమని మనం రెంట్ కట్టే పని కూడా ఉండదు కదా, కొంచెం డబ్బులు మిగులుతాయి అని చెప్తే ధైర్యం చేసుకొని వచ్చాను. మా సొంత ఇల్లు చిన్నది ఉంది కదా, అది అమ్మేసిన తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. లైఫ్లో అన్ని సాక్రిఫైజులు చేసినా కానీ, ఒంటరిగా చాలా దగ్గర బతికినా కానీ, లైఫ్ ఎన్ని సాక్రిఫైలు చేస్తే ఏం లాభం, ఏమి లేదు, ఏం మిగలలేదు. తర్వాత రఘు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళాము. ఫస్ట్ తను ఎప్పుడైతే పాల దాంట్లో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి. కానీ సాక్రిఫైస్ చేయటం కూడా ఒక్కోసారి రాంగే. మనకు నచ్చింది మనం చేసుకోవాలి, అంతే కదా. ఇప్పుడు నేను అంత బాధపడి ఒంటరిగా బతికి అన్నీ వెళ్ళిన ప్రతిసారి సామాన్లు సర్దుకొని ఏం లాభం, ఏం జరిగింది లైఫ్లో? సక్సెస్ ఏమి అవ్వలేదు కదా, అయినా కానీ పోయింది కదా. ఇప్పుడు అదంతా కష్టమే కదా సాక్రిఫైస్ చేసిందంతా. అంటే మనం అనుకున్నవన్నీ జరగవు, కానీ ఒక్కోసారి బాధగా అనిపిచ్చిద్ది వెనక్కి తిరిగి చూసుకుంటే. అంత అడ్జస్ట్ అయ్యాం కదా ఒక్కో దగ్గర. ఇదంటే ఇల్లు కొంచెం పెద్దగానే ఉంది, బాగానే ఉంది, కానీ భయపడతా అయితే ఉన్నాం కదా అలవాటు లేకపోవటం వల్ల ఒంటరిగా ఉండటం. కాబట్టి కొంచెం బాధగా అనిపిచ్చిద్ది. ఎందుకంటే లైఫ్లో సక్సెస్ అవ్వాలనే ప్రతి దగ్గర అడ్జస్ట్ అయ్యి ఉంది. అలాంటిది చిన్న మిస్టేక్స్ వల్ల, తెలిసి చేసే మిస్టేక్స్ వల్ల మొత్తం పోతే కొంచెం బాధగానే అనిపిచ్చిద్ది. ఒక్కోసారి నేనే తెలివైన దాన్నేమో అనిపిచ్చిద్ది రఘు కంటే. జోకులండి. ఇక్కడైతే అభి వాళ్ళైతే అక్కడ మేము ముందు చిన్న హౌస్ అని చెప్పాము కదా, సొంత ఇల్లు అమ్మేసామని చెప్పాను కదా. ఆ ఇంట్లో పాపం అసలు ఆడుకోవటానికి ఉండేది కాదనమాట. అలా అని పాపం కిందకి వెళ్ళేవాళ్ళు కాదు. ఇంట్లో కొంచెం నడవటానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే వాళ్ళు కొంచెం పెద్ద ఇల్లు చూసేసరికి మామూలుగా ఆడలేదనమాట. ఇప్పుడు సోఫాలు నీట్గా కనిపిస్తున్నాయి కదా, మేము అక్కడి నుంచి మారిపోయే టయానికి సోఫాలు మొత్తం అసలు ఇంకా మళ్ళీ వేరే ఇంటికి తీసుకెళ్ళటానికి లేకుండా చేశాడనమాట అభి. అసలు ఇంకా దూకే పని ఎక్కడి నుంచి ఆ బెడ్రూమ్లో నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి దూకుతాడు. ఇంకా అక్కడ కూర్చొని ఉన్నా కానీ వాటి మీదే అనమాట పొద్దుగూకులు ఏదో ఒక ప్రయోగాలు చేస్తానే ఉండేవాడు. మొత్తం సోఫాలన్నీ పాడైపోయినాయి. మేము తీసుకెళ్ళలేదు, ఇక్కడే వదిలేసి వెళ్ళాము సోఫాలు తీసుకెళ్ళకుండా. ఇక్కడ ఉన్నప్పుడు చాలా వీడియోలు తీశాను, కానీ ఇప్పుడు బాధపడుతున్నా డిలీట్ చేయటం వల్ల. అయ్యో అనవసరంగా గుర్తుగా లేకుండా కూడా డిలీట్ చేశాను. పోనీ యూట్యూబ్లో ఏదో నాకు అనిపించి ఓవర్గా థింకింగ్ చేసి డిలీట్ చేశాను, కనీసం గ్యాలరీలో అయినా ఉంచుకొని ఉండాల్సింది అనిపించింది. ఇక్కడ నుంచి మేము సిటీకి వెళ్ళడానికి కొంచెం దూరం కాబట్టి కార్లో వెళ్ళేటప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళం. నాకు పిల్లలకి ఏంటంటే కొంచెం లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళటం అలా ఇష్టం అనమాట. మేము ఏదన్నా పని మీద సిటీకి వెళ్ళాలంటే కారు ఉంది కాబట్టి అప్పుడు హ్యాపీగా వెళ్ళిపోయేవాళ్ళం. రఘువే కాబట్టి డ్రైవింగ్ చేసేది. అక్కడ రఘు ఫోటో కనిపిస్తుందా? క్లారిటీగా కనిపించకపోతే అంతే చాలు.
అంటే ఏమన్నారంటే నాకు ఒక 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత వ్లాగ్లో కనిపిస్తానని చెప్పారు. ఇప్పుడైతే వద్దులే, నా ఫోటో తీసేయి వీడియోలో ఉంటే అని చెప్పారు. సర్లే అని చెప్పా. ఇదే అనమాట హోమ్ టూర్. ఎలా అనిపించింది, బాగుందా లేదా కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.